మంచిది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో కూడి ఉన్న మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను మీ అందరికీ. మంచిది. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భముగా ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భముగా కొన్ని మాటలు మీతో మాట్లాడాలని ప్రభు పేరిట మరి మీ ముందుకు రావడం జరిగింది. దేవుని బిడ్డలారా గమనించండి, ఇండిపెండెంట్ డే అంటే ఈ స్వతంత్ర దినోత్సవం మనం చేసుకుని ఈరోజు సంతోషంగా ఉన్నామంటే దీని వెనకాల ఎంతోమంది మహానుభావుల యొక్క ప్రాణత్యాగం ఉంది. ఎన్నో చిత్రహింసలు అనుభవించి, ఎన్నో బాధలు పడి ప్రాణత్యాగాలు చేసి మరి కొంతమంది మహాతల్లులు శీలాలు పోగొట్టుకుని ఎంతోమంది ఎంతో బాధ అనుభవించి మనకి ఈరోజు ఈ స్వతంత్రము తీసుకుని వచ్చారు. స్వతంత్రం ఊరికినేం రాలా, ఎంతోమంది ప్రాణం ఖరీదు, ఎంతోమంది తల్లుల శీలం ఖరీదు ఈ స్వతంత్రం. ఈరోజు మనం ఎంతో సంతోషంగా జెండా ఎగరేసి జాతీయ జెండాకి సెల్యూట్ చేసి చక్కగా మనము మరి స్వీట్లు పంచిపెట్టుకుని సంతోషంగా ఉంటాం. ఈరోజు అలాగే రిపబ్లిక్ డే రోజును కూడా ఇదే సంతోషాన్ని మనం వెల్లడి చేస్తూ ఉంటాం. ఈ సంతోషం మనకి ఎలా వచ్చిందో ఎప్పుడైనా ఆలోచించగలిగారా? గుర్తుంచుకోండి. ఈ సంతోషం ఎలా వచ్చింది, ఏ విధముగా వచ్చింది అంటే ఎంతమంది ఎన్ని బాధలు పడితే, ఎంతమంది ఎంత ఎన్ని సత్యాగ్రహాలు చేస్తే, ఎంతమంది తిరుగుబాటు చేస్తే, ఎంతమంది బాధపడితే, దెబ్బలు తింటే, ప్రాణాలు వదిలితే, తల్లులు చీలాలు పోగొట్టుకుంటే ఈరోజు ఈ సంతోషం మనం అనుభవిస్తున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మన దేశానికి స్వతంత్రము కొంతమంది ప్రాణం ఖరీదు, కొంతమంది తల్లుల శీలం ఖరీదు, కొంతమంది ఎన్నో బాధలు అనుభవిస్తే ఈరోజు మనకి స్వతంత్రం వచ్చింది కదా. అలాగే దేశానికి స్వతంత్రం రావడానికి కొంతమంది మహానుభావులు ప్రాణత్యాగం చేశారు, రక్తాన్ని ఒలికించారు, ఏరులుగా వారి రక్తం పారింది. కేవలం దేశం కొరకు కొంతమంది మహానుభావులే రక్తం చిందించి ప్రాణత్యాగం చేయవలసి వస్తే ప్రపంచమంతటికి రక్షణ కావడానికి, ప్రపంచమంతటికి స్వతంత్రము ఇవ్వడానికి ఒక వ్యక్తి ఈ లోకానికి వచ్చి తన ఒంటిలో ఉన్న రక్తమంతటిని ఆఖరు బొట్టు వరకు ఒలికించి ఆయన రక్తాన్ని ఒలికించడమే కాకుండా ఆయన ప్రాణాన్ని కూడా త్యాగము చేసి ప్రపంచంలో ఉన్న మానవ జాతంతటికి విమోచన కలగజేశాడు. గుర్తుంచుకోండి, మన ఇండియాకి, మన భారతదేశానికి విమోచన, తెల్ల దొరల యొక్క బానిసత్వము నుండి విమోచించడానికి, తెల్ల దొరల యొక్క కాళ్ళ క్రింద నలిగిపోతున్న మనల్ని విడిపించడానికి కొంతమంది బలి అవ్వలసిన స్థితి ఏ విధంగా అయితే ఏర్పడిందో, ఈ భారతదేశంలో ఉన్న మనము ఏ విధంగా అయితే వాళ్ళ బలి ద్వారా, వాళ్ళ రక్తం ద్వారా, వాళ్ళ ప్రాణత్యాగం ద్వారా, తల్లులు చీలాలు పోగొట్టుకున్నట్టు ద్వారా మనం ఏ విధంగా అయితే తెల్ల దొరల నుండి విమోచన పొందామో, విముక్తి పొందామో, అలాగే ఈ లోకములో ఉన్న మానవ జాతి పాపమనే బానిసత్వము నుండి, పాపమనే సంకెళ్ళ నుండి, పాపము నుండి విమోచించబడడానికి లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడం జరిగింది రెండు వేల సంవత్సరాల క్రితం. గుర్తుంచుకోండి, గాంధీ గారు కావచ్చు, నెహ్రూ గారు కావచ్చు, అల్లూరి సీతారామ రామరాజు గారు కావచ్చు, ఇంకా ఎంతోమంది మరి మహానుభావులు ఉన్నారు. వీళ్ళందరూ మన దేశం కోసం పోరాడి ప్రాణాలు పెట్టారు. అలాగే ఈ దేశంలో ఉన్న ప్రజల్ని విమోచించడం కొరకు, అంటే ఏ విధంగా తెల్ల దొరల బానిసత్వము నుండి, వారి యొక్క కాళ్ళ క్రింద నుండి మనల్ని విమోచించడం కొరకు వారు ఈ విధంగా శ్రమపడి ప్రాణాలు పెట్టారు. కానీ లోక పాపములను మోసుకుని పోవడానికి, లోకములో ఉన్న ప్రతి ఒక్కరిని పాపమనే బానిసత్వము నుండి విమోచించడానికి యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ లోకానికి రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద జీవించి, ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గర ఉండి, మూడున్నర సంవత్సరాలు ఆయన కాడి ఎత్తుకుని సువార్త ప్రకటించి మానవ జాతి విమోచన కొరకు చిత్రహింసలు పొంది గాయపరచబడి, ఏమండి, ఆయన ఒంటిలో ఉన్న రక్తాన్నంతటినీ మానవ పాప క్షమాపణ నిమిత్తమై భూమి మీద ఒలికించి లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లోకములో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన విమోచించటం కొరకు, రక్షించటం కొరకు ఆ కల్వరి గిరిలో ఆ సిలువ మ్రాను పైన మరణించటం జరిగింది. ఆయన మరణించాడు. ఆ తర్వాత ఆయన్ని సమాధి చేసి సమాధి రా సమాధికి ఒక రాయిని అడ్డుగా పెట్టి దానికి గొలుసులతో బిగించారు, తాళం వేశారు, పెద్ద తాళం. అయితే దేవునికి అసాధ్యమైనది ఏముంది? ఆ తాళం బద్దలైంది, గొలుసులు తెగిపోయాయి, రాడు పొర్లించబడింది. యేసుక్రీస్తు ప్రభువారు మూడో దినాన సజీవముగా లేచి వచ్చారు. స్తోత్రం చెప్పండి. కాబట్టి సజీవంగా లేచి వచ్చారు ఆయన. లెగిసి వచ్చిన తర్వాత ఎందరైతే యేసుక్రీస్తు ప్రభువు వారిని సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నారో, సొంత రక్షకునిగా విశ్వసిస్తున్నారో వారందరూ కూడా పాపమనే బానిసత్వము నుండి, పాపమనే ఆ యొక్క సంఖ్యల నుండి, పాపమనే ఆ బంధకాల నుండి విడిపించబడి స్వతంత్రులవుతున్నారు. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం నేను మీకు చూపిస్తాను. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఒకటో వచనం మనం చదువుకుందాం. ఒకటో వచనం, ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏ స్వాతంత్రం అనుగ్రహించి? యేసుక్రీస్తు ప్రభువారు ఈ స్వాతంత్రము అనుగ్రహించి, అనగా దేని నుండి మనకు స్వాతంత్రం ఇచ్చాడు? పాపమనే బంధకాలలో నుండి, పాపమనే ఆ శాపము నుండి, పాపమనే ఆ యొక్క సంఖ్యల నుండి మనల్ని విడిపించి, ఆ బానిసత్వం నుండి విడిపించి యేసుక్రీస్తు ప్రభువారు మనకి స్వతంత్రము కలగజేశారు. ఈ స్వతంత్రం ఆయన ఇచ్చిందే ఈ రోజున. నేను చెప్తున్నాను, పాపం అనే సంఖ్యలతో ఎంతమంది బంధించబడి ఉన్నారో, పాపమనే స్థితికి ఎంతమంది బానిసలుగా మారిపోయారు. పాపానికి పాపానికి బానిసలుగా మారతారంటే ఎస్ మారతారండి. ఒక వ్యభిచారి ఉన్నాడంటే ఆ వ్యభిచారి బ్రతుకును వదులుకోలేకపోతున్నాడంటే కారణం అది ఒక బానిసత్వం. ఒక డ్రింక్ చేసే వ్యక్తి ఉన్నాడంటే అది బ్రాందీ కావచ్చు, విస్కీ కావచ్చు, రంబు కావచ్చు, లేకపోతే బీర్ కావచ్చు, గుట్కా కావచ్చు, ఏదైనా వ్యసనమే. ఆ వ్యసనానికి సంబంధించిన వ్యక్తి ఆ వ్యసనాన్ని బట్టి ఎందుకు వదులుకోలేకపోతున్నాడంటే దానికి బానిస అయిపోయాడు, బానిస బ్రతుకు బ్రతుకుతున్నాడు. ఆ బానిసత్వం నుండి విడిపించేది ఈ లోకంలో ఎవరునూ లేరు, ఒక యేసుక్రీస్తు ప్రభువు వారు తప్ప. మీరు గమనించండి, ఒక వ్యభిచారి మారాడు అంటే అతని జీవితంలో యేసుప్రభు ఉన్నాడని అర్థం. ఒక దొంగ మారాడు అంటే అతని జీవితంలో యేసుప్రభు ఉన్నాడని అర్థం. ఒక త్రాగుబోతు మారాడు అంటే అతని జీవితంలో యేసుప్రభు ఉన్నాడని అర్థం. ఎస్, ఈ స్వాతంత్రము యేసుక్రీస్తు ప్రభు ద్వారానే కలిగింది. అందుకనే ఈ లోకంలో మనమందరం కూడా పాపమనే బానిసత్వం క్రింద నలిగిపోతుంటే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారిని, అంటే ఆయన కుమారుడిని ఈ లోకానికి పంపించాడు. మీరు గమనించండి, క్రైస్తవుడంటే మతం మారాడు, మతం మారాడు అనుకుంటున్నారు చాలామంది. క్రైస్తవ్యం అంటే మతం మారడం కాదండి, బ్రతుకును మార్చుకోవడం, మనస్సును మార్చుకోవడం, యేసుక్రీస్తు ప్రభువుని హృదయంలో చేర్చుకోవడం. బలవంతంగా మతం మార్చేస్తున్నారు. బలవంతంగా ఎవరు తీసుకుంటారు సార్ బలవంతంగా మతం? అసలు ఇది మతం కాదు సార్, ఇది మార్గం. ఎవరు తీసుకుంటారు బలవంతంగా? ఇప్పుడు మిమ్మల్ని రమ్మంటాను, సార్ వచ్చి మీరు యేసుక్రీస్తు నామములో బాప్తిసం తీసుకొని నేను ఇస్తానంటాను, మీరు తీసుకుంటారా? మరి బలవంతంగా తీసే ఇచ్చేస్తున్నారు, బలవంతంగా ఇచ్చేస్తున్నారు అంటే ఎవరు సార్? అంత అమాయకులు ఎవరున్నారు ఈ రోజున బలవంతంగా తీసుకోవడానికి? అంత అమాయకులు ఎవరున్నారు? బలవంతంగా తీసుకుంటే అది క్రైస్తవ్యమే కాదండి. మేమే చెప్తాం. మేము బాప్తిసం ఇచ్చినప్పుడు ఏమడుగుతామో తెలుసా? మిమ్మల్ని ఎవరైనా బలవంతం చేశారా? మీ ఇంట్లో వారు కానీ, లేకపోతే పాస్టర్ గారు కానీ, లేకపోతే విశ్వాసులు కానీ ఎవరైనా మిమ్మల్ని బలవంతంగా మరి పురుగొలుపుతున్నారా, లేకపోతే మీరే నమ్మి విశ్వసించి మనస్ఫూర్తిగా తీసుకుంటున్నారా అని మేము అడుగుతాం. బలవంతంగా అయితే మేమే ఇవ్వం సార్, మేము ఇవ్వం. బలవంతంగా అయితే అసలు ఎట్టి పరిస్థితుల్లోనే మేము బాప్తిసం ఇవ్వం. యేసుక్రీస్తు ప్రభువు వారిని హృదయపూర్వకంగా అంగీకరించటమే క్రైస్తవ్యం. హృదయంలో ఆయన్ని ప్రభువుగా ప్రతిష్ఠించటమే క్రైస్తవ్యం. ఇప్పుడు గాంధీ గారిని మనము గౌరవిస్తాం. ఈరోజు స్వతంత్ర దినోత్సవం కాబట్టి ఆయన విగ్రహానికి దండేస్తాం, సెల్యూట్ కూడా చేస్తాం. మరి ఆయన చెప్పిన మాట ఎప్పుడైనా మీరు గమనించారా? ఏమన్నారో తెలుసా ఆయన? మిమ్మల్ని ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించండి అన్నారు. ఇది గా గాంధీ గారి తత్వం అంటారు, గాంధీయిజం అంటారు. ఓకే, గాంధీ గారి తత్వం అనుకుందాం. ఈరోజు గాంధీ తత్వాన్ని అనుసరిస్తున్న వారు ఉన్నారు. గాంధీ గారికి సెల్యూట్ చేసి ఒక్కరోజే జ్ఞాపకం చేసుకుని తర్వాత మర్చిపోయిన మర్చిపోయేవారు ఉన్నారు. మరి నిజానికి మనం ఆలోచన చేస్తే గాంధీ గారు చెప్పిన ఈ మాట ఎంతమంది పాటిస్తున్నారు? నేను అంటాను, ప్రతి క్రైస్తవుడు, నిజంగా యేసుక్రీస్తుని అంగీకరించిన ప్రతి క్రైస్తవుడు ఆ మాటను పాటిస్తాడు. అదేంటి గాంధీ గారు చెప్పిన మాట మీరు పాటించటం ఏంటి అంటే, అది గాంధీ గారు చెప్పిన మాట కాదు సార్. యేసుక్రీస్తు ప్రభువు వారు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఈ మాట చెప్పారు. బైబిల్ గ్రంథంలో ఉంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఈ మాట చెప్పారు. ఏమని? మిమ్మల్ని ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప చూపించండి అని. ఈ మాట గాంధీ గారు పట్టుకున్నారు. అహింస ధర్మాన్ని పాటిస్తూ అహింస మార్గంలో వెళ్ళి స్వతంత్రాన్ని తీసుకురావాలనుకున్నది కేవలం బైబిల్ ద్వారా నేర్చుకున్నదే గాంధీ గారు. పరిశుద్ధ గ్రంథం ద్వారా నేర్చుకున్నదే గాంధీ గారు.
మరి ఆయన్ని మన జాతి పిత అంటున్నాం ఈ రోజున. మరి క్రైస్తవుని ఎందుకు సార్ మీరు మతం తీసుకున్నాడని మన భారతదేశానికి సంబంధించినోడు కాదని అంటున్నారు? నేను భారతదేశ క్రైస్తవునండి. ఈ భారతదేశంలో క్రైస్తవులుగా మారిన వారందరూ కూడా ఇండియన్స్, ఇండియన్ క్రైస్తవులు. మా భారతదేశం పట్ల మాకు ఎంతో భక్తి ఉంది, భక్తి ఉంది, భక్తి ఉంది. భక్తి ఉంటే మీరు ఎందుకు చూపించట్లేదంటే భక్తి గుండెల్లో ఉంచుకునేది, పైకి చూపించేది కాదు. భక్తి గుండెల్లో ఉంచుకునేది, పైకి చూపించేది కాదు. గుర్తుంచుకోండి, ఈ విషయాలు జాగ్రత్తగా అర్థం చేసుకోండి దయచేసి. రాళ్ళు రువ్విన ప్రతివాడు దేశద్రోహి కాదు, పువ్వులు విసిరిన ప్రతివాడు దేశభక్తుడు కాదు. కాబట్టి దేశభక్తి అనేది ఇక్కడ ఉండాలి, కానీ వెల్లడి చేసుకోవడంలో ఏముంది? కాబట్టి ఆలోచించండి. ఈ రోజున జెండా పట్టు తిరిగే ప్రతివాడు దేశభక్తుడు కాదు, జెండా పట్టలేని ప్రతివాడు దేశద్రోహి కాదు. మేము యేసుక్రీస్తు ప్రభువారిని ఎంత ప్రేమిస్తున్నామో మా దేశాన్ని, భారతదేశాన్ని కూడా అంతే ప్రేమిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారిని హృదయంలో ప్రతిష్ఠించుకున్నాం, భారతదేశం మీద ఉన్న భక్తిని కూడా హృదయంలోనే ప్రతిష్ఠించుకున్నాం. మేము భారతీయులం, భారతీయ క్రైస్తవులం, ఇండియన్ క్రైస్తవులం. మేము మతం మార్చుకోలేదండి, మనసు మార్చుకున్నాం. ఎందుకో చెప్పనా? పాప క్షమాపణ అనేది యేసుక్రీస్తు ద్వారానే కలుగుతుంది కనుక, పాపముల నుండి విడుదల ఆయన ద్వారానే వస్తుంది కనుక, ఆయన రక్తం ద్వారా విమోచించబడతాం కనుక, మేము పాపము నుండి విడుదల పొంది స్వతంత్రులం అవ్వాలి కాబట్టి అది యేసుక్రీస్తు ప్రభువు వారే మాకు ఇస్తున్నారు కాబట్టి అది మేము నమ్మాము, విశ్వసించాం కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుని మా హృదయంలో ప్రతిష్ఠించాం. స్వతంత్రం ఆయన అనుగ్రహించిన స్వతంత్రము మేము పొందాం. నేను మరలా చెప్తున్నాను, ఈ దేశానికి స్వతంత్రం రావడానికి కొంతమంది దేశభక్తుల యొక్క ప్రాణత్యాగం ఉన్నట్లే ప్రపంచంలో ఉన్న ప్రతి మానవాళి యొక్క పాపమనే బానిసత్వము నుండి విడిపించబడి, పాపమనే బానిసత్వం నుండి విడిపించబడి రక్షణ పొందడానికి, అనగా స్వతంత్రము పొందడానికి యేసుక్రీస్తు ప్రభువారు కూడా హింసించబడి, సిలువ వేయబడి, రక్తము ఒలికించి ప్రాణము పెట్టి తిరిగి లేచారు. ఆయన్ని నమ్మితేనే పాపము నుండి విడుదల పొంది నీవు స్వతంత్రము పొందుకుంటావు. ఈ స్వతంత్రము క్రీస్తే మనకు అనుగ్రహించాడని ఇందాక చదువుకున్నాం కదా గలతీ ఐదు ఒకటిలో. ఈ స్వతంత్రము మనకు అనుగ్రహించింది ఆయనే, ఆయనే. కాబట్టి నేను చెప్తున్నాను దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి పాపాన్ని నాశనం చేయడానికి, పాప పురుషుణ్ణి నాశనం చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చి మానవ జాతిని విమోచించాడండి, విమోచించాడు. రక్షణాశీర్వాదాలు మానవ మానవ జాతికి కలగజేశాడు. కాబట్టి నేను చెప్తున్న విషయాలు జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మానవునికి రక్షణ ఉంది, పాపక్షమాపణ ఉంది. ఆయన ద్వారానే మనము స్వతంత్రులుగా మారుతాం, పాపమనే బానిసత్వం నుండి విడిపించబడతాం. అందుకని ఇంకొక మాట ఏంటో తెలుసా? ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వతంత్రం ఉండును అని రాయబడి ఉంది పరిశుద్ధ గ్రంథంలో. ప్రభు ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వతంత్రం ఉంటుంది. ఖచ్చితంగా చెప్తున్నాను. దేశానికి రక్షణ కొంతమంది దేశభక్తులు ప్రాణత్యాగం అయితే, ప్రపంచానికి రక్షణ కలగజేసేవాడు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఎస్, ప్రపంచానికి రక్షణ కలగజేసిన వాడు ఆయన. ఈరోజు నేను చెప్తున్న విషయాలు జాగ్రత్తగా ఆలకించండి. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు, ఎంతగానో ప్రేమిస్తున్నాడు. దేశాన్ని ప్రేమించిన వారు ప్రాణత్యాగం చేశారు, లోకాన్ని ప్రేమించిన వాడు కూడా ప్రాణత్యాగం చేశాడు. దేశాన్ని ప్రేమించిన వారు దేశము కొరకు, దేశ ప్రజల స్వతంత్రము కొరకు ప్రాణత్యాగం చేశారు. అలాగే లోకాన్ని ప్రేమించిన వాడు కూడా ప్రాణత్యాగం చేశాడు. అందుకని దేవుడు లోకమును ఎంతో ప్రేమించను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచువాడు నశించక నిత్య జీవము పొందినట్లు ఆయన్ని మనకు అనుగ్రహించెను. ఈ విషయాలు మనం గ్రహించాలి. కాబట్టి దేవుని ఆత్మతో నింపబడిన మేము స్వతంత్రులం ఈ రోజున. మీరు కూడా కేవలము తెల్ల దొరల బానిసత్వం నుండి విడిపించబడితేనే మనం ఇంత సంతోషపెట్టి పడి మనము ఈ స్వతంత్రం చేసుకుంటున్నామే. ఈరోజు ఎంతో శుభదినముగా సంతోషకరంగా గడుపుతున్నామే. మరి యేసుక్రీస్తు ప్రభువారి శిలువలో నలగొట్టబడి ఆయన చనిపోయి మనందరికీ రక్షణ కలగజేశాడు. మరి మనం ఇంకా ఎంత సంతోషించాలి, ఎంత ఆనందించాలి. నేను చెప్తున్నాను, మనము తెల్ల దొరల బానిసత్వం నుండి విడిపించబడ్డాం విడిపించబడ్డాం ఓకే. కానీ ఇంకా మనం విడిపించబడవలసింది ఏంటో చెప్పనా? పాపమనే బానిసత్వం నుండి విడిపించబడాలి, పాపమనే సంఖ్యల నుండి విడిపించబడాలి. ఆ విడిపించబడడానికి ఆయనే రక్షకుడు. దానికి యేసే మనకి సహాయం చేస్తాడు. కాబట్టి ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడినట్లుగా పాప క్షమాపణ పొందాలి. దానికి యేసు ఒక్కడే మార్గము, దానికి యేసుక్రీస్తు ఒక్కడే మనకి సహాయం చేసేవాడు. ఆయన హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించండి. ఖచ్చితంగా నీ పాపముల నుండి విడిపించబడతావు, రక్షణ ఆశీర్వాదాలతో స్వతంత్రముగా ఉంటావు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నిన్ను దీవించును గాక. Amen, amen, amen.